కడప జిల్లా బద్వేల్ మరియు బి కోడూరు మండలాల్లో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునారెడ్డి, బద్వేల్ ఎమ్మెల్యే దాసరి సుధ, వైసీపీ బద్వేల్ యువ నాయకులు ఆదిత్యారెడ్డి మరియు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొని వాలంటీర్లకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జునారెడ్డి మాట్లాడుతూ 2014 నుండి 2019 వరకు ఎలక్షన్లకు ముందు 660 హామీలు ఇచ్చిన చంద్రబాబు ఏ ఒక్కటి పూర్తిగా నెరవేర్చలేదని, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 నుండి ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను 100కి 99% పూర్తి చేయడం జరిగిందని ఆయన అన్నారు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ ద్వారా 50 కుటుంబాలకు ఒకరు చొప్పున వాలంటీర్లను నియమించి ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి ప్రజలకు అందేలా చేశారని ఆయన అన్నారు. ఇక వాలంటీర్ల ద్వారా పింఛన్లు 1వ తారీఖు కల్లా వారి ఇంటికి వెళ్లి అందజేస్తున్నారంటే దీనికి కారణం జగనన్నే అని ఆయన అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో చంద్రబాబు ఏమి చేశారని ప్రశ్నించారు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అనేది ప్రజలు తెలుసుకోవాలని ఆయన అన్నారు. మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి అయితేనే వాలంటీర్ వ్యవస్థ మరియు సచివాలయ వ్యవస్థ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ ఉంటాయన్నారు.
2019 నుంచి జగనన్న ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు, 3,50,000 కోట్ల రూపాయలు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా, మీ ద్వారా, మీరు ఇచ్చినటువంటి పేర్ల ద్వారా అర్హత కలిగిన పద్ధతి చేయడం జరిగింది. కులము చూడలే, మతము చూడలే, ప్రాంతం చూడలే, ఓటు వేసావా ఓటు వేయలేదా అని ఎక్కడ కూడా అడగలే. అదే చంద్రబాబు నాయుడు గారి టైంలో జన్మభూమి కమిటీ, ఆ కమిటీ వాళ్ళకు ఒక పెన్షన్ రావాలన్నా, మరి వాళ్ళకు ఒక ఇల్లు రావాలన్నా, ఒక రుణం రావాలన్నా వాళ్ళకు చెయ్యి తడుపుతేనే వచ్చేది అన్నాడు. ఈ రోజు ఎక్కడ కూడా అప్లికేషన్ పెట్టకుండా, ఆఫీసు చుట్టూ తిరగకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా మేము అందరికి ఇస్తున్నాం. మన ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మీరు పనిచేస్తున్నారు. ప్రతి విషయాన్ని కూడా మీరు కరోనా వచ్చిన టైంలో కూడా ప్రాణాలకు తెగించి పనిచేయడం కూడా జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఇతర రాష్ట్రాలు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది, సచివాలయ వ్యవస్థ ఎలా ఉంది, మనం పెడితే ఎట్లా ఉంటుందని మన దేశంలోనే కాదు విదేశాల నుంచి వచ్చినటువంటి వారు పాత్రికేయులు కూడా ఇక్కడ రీసెర్చ్ చేయడం కూడా జరిగిందని కూడా నేను చెప్తున్నా. కాబట్టి సచివాలయ వ్యవస్థ ఉండాలన్నా, వాలంటీర్ వ్యవస్థ ఉండాలన్నా జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే మనం ఇక్కడ పోటీలో ఉన్నటువంటి సుధమ్మ గారిని, మళ్ళీ అదేవిధంగా పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన, మన అందరిపైన ఉందని చెప్పేసి నేను చెప్తున్నా. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా. ఇప్పుడు కొంతమంది పవన్ కళ్యాణ్ పిచ్చి ఉంది కొంతమందికి, అది సామాజిక పిచ్చి కావచ్చు, అభిమానం పిచ్చి కావచ్చు, ఏదైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, రేపు జరగబోయే ఎలక్షన్లో వాలంటీర్లకు సంబంధించి ఎవరు సరిగా సక్రమంగా ఈ పథకాలు ప్రజలు తీసుకుపోయి చేయకపోతే మాత్రం నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది మీరే అర్థం చేసుకోండి. మరి అదే విధంగా చెప్తున్నా, ఈ రోజు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, సైకో పోవాలంట, సైకిల్ రావాలంట. ఎవరు సైకో? చంద్రబాబు నాయుడు ఒక సైకో, ఆయన కుమారుడు ఒక సైకో, ఆయన దత్తపుత్రుడు ఒక సైకో. వీళ్ళు సైకోనా? ప్రజలతే మన్నలు పొంది ఎక్కడికి పోయినా, నిన్న సిద్ధం సభకు పోతే స్వచ్ఛందంగా వచ్చిన 12 లక్షల మంది, దేశ రాష్ట్ర చరిత్రలో ఒక వేదిక పైకి అంతమంది వచ్చినటువంటి రికార్డు ఎక్కడా లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మనకు 40 రోజుల్లో ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. చంద్రబాబు గారు మామూలు వ్యక్తి కాదు, ఆయన మోసగాడు, మేధావి, ఏ దానికైనా తెగిస్తాడు. ఇది ఆయనకు చివరి దశ, చివరి ఎన్నికలు. ఉన్నది లేనట్లు, లేనది ఉన్నట్లు కూడా సృష్టించగలిగే ఈ దేశంలో ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఈ మొత్తం 6 హామీలంట. ఈ 6 హామీలు కూడా భరోసా, 6 హామీల భరోసా. అయ్యా, నువ్వు 660 హామీలు ఇచ్చినప్పుడే నువ్వు ఏమి చేయలేని వ్యక్తివి, ఈ రోజు 6 ముఖ్యమైనటువంటి భరోసా ఇస్తున్నావు. నిన్ను నమ్మే ప్రజలు ఎవరు లేరు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు కేవలం ఎందుకంటే ప్రజల్లో తేలిపోయింది వాళ్ళకు, నాయకులు కొంతమంది సరిపోక పార్టీ నుంచి విడిపోయి వచ్చునేమో, కానీ ఎవరైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయో వాళ్ళలో 50% మనం వేసినా కూడా 100కి 175 సీట్లు, 175 175 సీట్లు ఖచ్చితంగా సాధిస్తామని చెప్పేసి అదే జగనన్న భరోసా అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఆయన నమ్మకం. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ రోజు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం, ఈ పొద్దు ఆయన ఎలక్షన్లకు ముందు చెప్పారు, ప్రతి మహిళను లక్షాధికారి చేస్తానని. చెప్పిన మాట ప్రకారం ప్రతి మహిళల అకౌంట్ లో కూడా లక్షలాది రూపాయల డబ్బులు అకౌంట్లలో పడ్డాయి ఈ 4.5 సంవత్సరాల 9 నెలల్లో. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకుపోవాలి. చంద్రబాబు ఎప్పుడు వచ్చినా కరువు అని చెప్పండి, తాగేదానికి నీళ్లు ఉండవు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా 7 సంవత్సరాలు కరువు, 2 సంవత్సరాలు తుఫాన్. మొన్న మనం చూసాం 4.5 5 సంవత్సరాల్లో కనీసం తాగేదానికి నీళ్లు లేక ట్రాన్స్పోర్ట్ ద్వారా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ మీరు గమనించండి. మీకు ఈరోజు వాలంటీర్లందరికీ కూడా వందనం కార్యక్రమంలో మీకు ఈ రోజు ఆనాడు 10,000 మామూలుగా అందరికి ఇస్తా ఉంటే ఈ రోజు 20,000 ఇస్తున్నాం. వజ్రా ద్వారా 45,000 ఇస్తున్నాం.